యేసుక్రీస్తు నామమున అందరికీ శుభాభివందనములు. ఈ వీడియో చూస్తున్న వారు కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ ఛానల్ను ప్రోత్సాహం చేయండి. PA channel. ఈరోజు బైబిల్ గ్రంథములో పాస్టర్స్ అనే పదము పాత నిబంధన గ్రంథములో ఎక్కడ ఉంది, కొత్త నిబంధన గ్రంథంలో ఎక్కడ ఉంది, ప్రధాన కాపరి ఎవరు, పాస్టర్స్ అంటే ఎవరు, సువార్తికులు అంటే ఎవరు, కాపర్లు అంటే ఎవరు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా కొత్త నిబంధనలో యొక్క పాత నిబంధనలో ఉన్నటువంటి లేఖనం కొత్త నిబంధన లేఖనం. ఈ యొక్క పాస్టర్స్ అనే పదము లాటిన్ పదము నుండి వచ్చింది. అదే తెలుగులో అయితే గొర్రెల కాపరి, ప్రధాన కాపరి. మనకు ప్రధాన కాపరి యేసుక్రీస్తు ప్రభువారు. అయితే ఇక్కడ మనము ఒక ఎఫెసీ పత్రిక 4:13 మనం లేఖనం చదివినట్టయితే, ఆయన అనగా యేసు ప్రభువారు కొందరిని అపోస్తులుగాను, కొందరు ప్రవక్తలుగాను, 2 కొందరు సువార్తికులుగాను, 3 కొందరిని కాపర్లుగాను, 4 ఉపదేశకులుగాను నియమించెను. అంటే ప్రధాన కాపరి, ఇక్కడ కాపరి అనే మాట మనం చూస్తున్నాం. కాపరులుగాను ఉంది, కొందరు సువార్తికులుగాను అని ఉంది. అంటే ఇవాంజలిస్ట్ అంటే మనం నమ్మాం ఒక ప్రయాణంలో, ఒక సందర్భంలో, మనం చేసే ఉద్యోగంలో దేవుడు నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు అని సువార్త ప్రకటించే బాధ్యత ఉన్నది. ఉపదేశకులు కొందరు పాట పాడతారు చర్చిలో, వారికి అవకాశము. కొందరు దేవుని మాట చెప్పాలని వారికి ఒక తలంపు, మరొకరు పాట పాడాలని వారికి ఒక తలంపు. అయితే కొంతమంది పరిచర్య అదే ఒక పరిచర్య, దేవుని యొక్క పరిచర్య అన్నమాట. ఇక్కడ కొందరంటే ఇక్కడ పరిచర్యలు కూడా కాపర్లు గాను, ఉపదేశకులు గాను, కొంతమంది ఉపదేశించేవారుగా ఈ విధంగా ఉంటారు. కొందరిని ప్రవక్తలు గాను, కొందరిని సువార్తికులు గాను, కొందరిని కాపర్లు గాను, ఉపదేశకులుగాను నియమించను. దేవుడు నిర్ణయించినటువంటి మాటలు. అలాగే ఇప్పుడు మనము చూసుకున్నట్టయితే పాత నిబంధన గ్రంథంలో ఎక్కడ రాయబడ్డాయి, ఏ గ్రంథంలో రాయబడ్డాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరూ యిర్మీయా గ్రంథం తీయండి. యిర్మీయా గ్రంథంలో మనము ఫస్ట్ రెఫరెన్స్ నోట్ చేసుకోండి. ఎందుకంటే మనకు ఏంటంటే మనకు ప్రధానమైన ఆలోచన ఏంటంటే రెఫరెన్స్ ఉండాలి. నేను చెప్పుకుంటూ పోతే కాపరి బైబిల్లో ఉంది, కాపరి బైబిల్లో ఉందంటే కాదు, ఎక్కడ ఉందో లేఖనం చూపించాలా. బైబిల్ నుండి మీకు చూపించటం కొరకు లేఖనాలను అన్ని సిద్ధపరచడం జరిగింది. యిర్మీయా గ్రంథము 2:8, యిర్మీయా గ్రంథము 3:15, యిర్మీయా గ్రంథము 10:21, యిర్మీయా గ్రంథము 12:10, యిర్మీయా గ్రంథము 23:2, యిర్మీయా గ్రంథము 23:1, యిర్మీయా గ్రంథము 22:22, యిర్మీయా గ్రంథము 17:16. అలాగే ఇప్పుడు కొత్త నిబంధన చూపించినటువంటి మాట ఎఫెసీ 4:10.
పాస్టర్స్ అనే పదము లాటిన్ భాషలో నుండి వచ్చింది. రెండోసారి చెప్తున్నాను. తెలుగులో అయితే గొర్రెల కాపరి అంటే ప్రధాన కాపరి మనకు యేసుక్రీస్తు ప్రభువారు. అయితే మనం యిర్మీయా గ్రంథంలో మనం లేఖనాల్లో మనం పరిశీలన చేసినట్టయితే కొన్ని లేఖనాల్లో మనము అర్థం కావటానికి, ఈ యొక్క వీడియోలో చూస్తున్న వారికి అర్థం కావటం కొరకు వారికి సమయ సందర్భం దొరకపోవచ్చు బహుశా. అంటే అలానే కాదు, అందరినీ బైబిల్ చదవాలని కోరుచున్నాను. 2వ అధ్యాయము 8వ వచనం, 8వ వచనం ఏమున్నాయి? యెహోవా ఎక్కడ ఉన్నాడని యాజకులు అడగరు, యాజకులు అడగరు, ధర్మోపదేశకులు నన్ను ఎరగరు, ఏలికలను నా మీద తిరుగుబాటు చేదురు, ప్రవక్తలు బయల పేరిట ప్రవచనము చెప్పుదురు, యాజకులు అడగరు. ఇక్కడ క్లారిటీగా మనకు దేవుడు తెలియజేస్తున్నాడు. యెహోవా మాట్లాడుతున్నాడు. యెహోవా ఎక్కడ ఉన్నాడు? యాజకులగుడు అగండరు, ధర్మోపదేశకులు నన్ను ఎరగరు, ఏలికలు నా మీద తిరగబడి చేయుదురు, ప్రవక్తలు బయల పేరిట ప్రవచనములు చెప్పుదురు. అంటే బయల ప్రవచనలు కూడా చెప్పేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కూరమగిన పాస్టర్స్ ఉన్నవారు లోకంలో ఉన్న అనుసారంగా ఏం చెప్తున్నారంటే, వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీకు అప్పుల బాధల, కోర్టు సమస్యల, విడాకుల సమస్యల, తర్వాత మీ ఇంటి సమస్య, మీకు వాస్తు సమస్య, మీకు అనారోగ్యం సమస్య, మీ ఇంట్లో అంత కోల్పోయారు, మీకు చేతబడి చేశారు, రండి రండి మా దగ్గర రండి అనే బోధకులు కూడా ఉన్నారు. నేను ఎవరిని పేరు పెట్టట్లేదు, లేఖనాల ప్రకారంగా మాట్లాడుతున్నాను. అంటే మీలో కొంతమంది ఘోరమైన తోడేళ్ళు ఆయన దేవుడు రాయించినటువంటి మాటల్లో మనం లేఖనానుసారంగా మనం మాట్లాడుకుంటూ పోతాం. ఈ యొక్క పాఠంలో ఏంటంటే ప్రధాన కాపరి ఎవరు, పాస్టర్స్ అంటే ఎవరు అనే బైబిల్ నుంచి మనం లేఖనాలను పరిశోధన చేస్తున్నాము. ప్రియమైన సోదరి సోదరులారా, అలాగే యిర్మీయా గ్రంథము 3:15 ఇక్కడ కూడా కాపరి అనే మాట మనకు దొరుకుతున్నది. 3:15, నాకు ఇష్టమైన కాపర్లను మీకు నియమింతును, వారు జ్ఞానంతోనూ వివేకంతోనూ మిమ్ము నేలుదురు. వారు జ్ఞానంతోనూ వివేకంతోనూ మిమ్ము నేలుదురు. అంటే దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రవక్తలు అంటే కాపర్లు, వాళ్ళు ఎలా ఉండాలంటే మన మధ్యలో సంఘంలోకి వచ్చినప్పుడు జ్ఞానంతోనూ వివేకంతోనూ మీకు నియమింతును. సొలొమోను మహారాజుకు దేవుడు జ్ఞానాన్ని ఇచ్చాడు. ఇక్కడ కూడా ప్రవక్తలకు కూడా జ్ఞానాన్ని ఇచ్చాడు. ప్రియమైన సహోదర సోదరులు, నేను సొలొమోను సబ్జెక్ట్కి పోవటం కానీ ప్రస్తుతం కాపర్లు ఇక్కడ రాయబడ్డ లేఖనం ప్రకారంగా ఈ యొక్క 3:15లో మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క మాట మనకు దొరుకుతుంది, జ్ఞానం అనే పాట. అలాగే లేఖనం ప్రకారము యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము 21, 10:21 చూసుకున్నట్టయితే, కాపరులు పశుప్రాయులై యెహోవా యొద్ద విచారణ చెయ్యడు గనుక వారు వర్ధిల్లకయున్నారు, వారు మందలనియు చెదిరిపోవుచున్నవి, వారి మందలనియు చెదిరిపోవుచున్నవి. అంటే దేవుడు ఈ కాపర్లని మమ్మల్ని విచారణ చేయడు, మేము వర్ధిల్లకున్నట్లుగా ఉన్నాము కదా అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. 10:21లో క్లారిటీగా మనం లేఖనం తెలుసుకుందాం. రాయబడి ఉంది, విచారణ చేయక వారు వర్ధిల్లక ఉన్నారు, వారు మందలనియు చెదిరిపోచున్నవి, వారి మందలనియు చెదిరిపోచున్నవి. అంటే దేవుడిని నమ్మినటువంటి వారు చెదిరిపోయారు. ఎందుకంటే వాక్యము హృదయంలో లేకపోతే విత్తువాని ఉపమానంలో కొన్ని నేలను, కొన్ని మంటి నేలను, కొన్ని పొదలలో, కొన్ని బండలలో ఆ వాక్యము విని ఐక్య విచారంతో ఈ యొక్క విత్తనాల మనకు భావనలో మనకు కనబడుతుంది, విత్తనాల ఉపమానంలో మనకు కనబడుతుంది. అంటే ఎలా చెదిరిపోతారు నమ్మినటువంటి వారు కూడా కొంతమందిని చివరి వరకు లేఖనాలను కలిగి, అంటే అది వేరే పాఠము. ఈ పాఠంలో మనం కొన్ని సందర్భం చిత్రాలు మాట్లాడుకోవడం జరుగుతుంది. అలాగే యిర్మీయా గ్రంథము 23:2 మనం చూసుకున్నట్టయితే, ఇంకొక లేఖనము మనము చూసుకున్నట్టయితే, అంటే మొదటి అధ్యాయం కూడా యిర్మీయా గ్రంథము 23:1-2, ఇక్కడ 2 చూసుకుందాం. యెహోవా వాక్కు, దేవుడే చెప్తున్నాడు, ఇదే నా మందలో నా గొర్రెలను నశింపజేయుచు చెదరగొట్టు కాపర్లకు శ్రమ, చెదరగొట్టు కాపర్లకు శ్రమ. ఇశ్రాయేలు దేవుడు యెహోవా తన జనులను మేపు కాపర్ల గూర్చి ఎలాగ సెలవుచ్చున్నాడు. ఇశ్రాయేలు దేవుడైన ఎవరి దేవుడు అండి? ఇశ్రాయేలు దేవుడు. నా ప్రధాన కాపరండి యేసు ప్రభు వారు. ఇక్కడెక్కడేంది? ఇశ్రాయేలు దేవుడు. ఇక్కడ పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా తన జనులను, ఎవరు చూడండి, తన జనులైన మేపు కాపర్లు గూర్చి ఎలాగూ సెలవిచ్చున్నాడు. అంటే కాపర్లు పెట్టుకున్నాడు, వాళ్ళకి ఏం చెప్తున్నాడు? సెలవిచ్చున్నాడు. మీరు నా గొర్రెల గురించి విచారణ చేయక నేను మేపుచున్న గొర్రెలను చెదరగొట్టి పారదోలితిరి. ఇదిగో మీ దుష్క్రియలను బట్టి మిమ్మల్ని శిక్షించబోచున్నాను. ఇదే యెహోవా వాక్కు, ఇదే ప్రధాన కాపరైన వాక్కు. చూసారా? అలాగే యిర్మీయా గ్రంథము 22:1, 22:22, 22:22 చూసుకున్నట్టయితే, 22:22 మనం చూసుకున్నట్టయితే ఇంకొక లేఖన బాగా కనబడుతుంది. నీ కాపర్లందరూ గాలి పీల్చుదురు, నీ వీటుకాండు చెరలోనికి పోవుదురు, నీ చెడుతనమును బట్టి నువ్వు అవమానం నంది సిగ్గుపడుదువు. ఇక్కడ కాపర్ల గురించి లేఖనము రాయబడి ఉన్నది. యిర్మీయా గ్రంథము 17:16.
17:16 నేను నిన్ను అనుసరించి కాపురనయుండుట మానలేదు, ఘోరమైన దినమును చూడవలని నాకు కోరలేదు, నేను కోరలేదు, నీకే తెలిసినది. నా నోటి నుండి వచ్చిన మాట నీ సన్నిధిలోనున్నది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం పాస్టర్స్ అనే పదము లాటిన్ పదంలో నుండి వచ్చింది. అలాగే తెలుగులో గొర్రెల కాపరి ఎఫెసీ పత్రికలో 4:13లో చూపించడం జరిగింది. ఈ యొక్క ఛానల్ను అనేకులకు షేర్ చేయండి. ఒకళ్ళు చూసిన తర్వాత ఈ యొక్క వీడియోను మరో ముగ్గురుకు షేర్ చేయండి. ఇది కూడా ఇక మీ యొక్క నమ్మినటువంటి వారు మీ విశ్వాసం కలిగి ఉంటే ముగ్గురుకు షేర్ చేయమని చెప్పండి. ఆ ముగ్గురు మరొక ముగ్గురు షేర్ చేయమని చెప్పండి. ఇందులో కూడా మీరు పాలే భాగస్తులు సువార్తలో. Thank you. దేవుడు మీ హృదయంలో ప్రతిరోజు 3 అధ్యాయాలను బైబిల్ చదవండి, లేఖనాలు చదవండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా అనుమానం ఉంటే 8501892534కు కాల్ చేయండి. ఫోన్ డిస్క్రిప్షన్లో పెడతాను, చూసుకోండి. Thank you. దేవుడు మీ యొక్క దేవుడు విన్న వాక్యాన్ని మీ హృదయంలో దీవించును గాక, నూరుదంతులుగాను పదిదంతులుగాను ఫలించును గాక. ఆమేన్.